ఈరోజు డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారు, మాజీ సీఎం అయినటువంటి రాజశేఖర రెడ్డి గారిది పాణ్యం నియోజకవర్గం ఓర్వకల్లు మండలంలో కేదారం కేతవరం ఊరిలో ఈరోజు ప్రజల మధ్య ఆయన జయంతిని జరుపుకోవడం చాలా ఆనందకరము. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఆయన మీద అభిమానంతో సొంతంగా వచ్చి వాళ్ళు కూడా సపోర్ట్ చేయడం అనేది ఒక ఆనందకరం. ఈరోజు డిసిసి లక్ష్మీనరసింహ గారి ఆదేశాల మేరకు ఇక్కడ చేయండి అని ప్రోగ్రాం చెప్పడం వల్ల దానికి ఇక్కడ వచ్చి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇక్కడ సర్పంచ్ గారు కూడా మాకు సర్పంచ్ గారు మరియు ఉప సర్పంచ్ గారు కూడా మాకు సపోర్ట్ చేయడం అనేది చాలా ఆనందకరం. షర్మిలమ్మ గారు గ్రామ గ్రామానికి కాంగ్రెస్ పార్టీ ఆ, ప్రచార విస్తీర్ణంలో భాగంగా ఈరోజు ఇక్కడ ఆ, ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్య ఈ కార్యక్రమం జయప్రదమైంది. మన పఠాన్ భాయ్ మరియు వా- విశ్వేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో రమణ రమణ గారు, స్టేట్ ఓబీసీ రమణ గారు మరియు నాయుడు వెంకట నాయుడు గారు, హుసేన్ గారు అందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు.
జోహార్ వైఎస్ఆర్.
జోహార్, జోహార్.